Welcome to VM Rayalaseema mother food vlog. ఇవాళ మన super tasty yummy sweet recipe double ka meetha. జనరల్గా ఈ స్వీట్ పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి స్పెషల్గా తయారు చేస్తూ ఉంటారు. అయితే దీన్ని ఒక్కొక్కరు ఒక్కో తీరులో చేస్తూ ఉంటారు. కానీ అసలు సిసలైన తీరులో డబల్ కా మీఠా ఎలా చేసుకోవాలో నేను మీకు ఇవాళ చూపిస్తాను. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి మేము చేసిన తీరులో ట్రై చేయండి. ఒక్కసారి మేము చేసిన తీరులో ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఇంకా ఈసారి ఎప్పుడైనా డబల్ కా మీఠా అంటే ఇలాగే చేసుకోవాలనుకుంటారు. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఒక ప్యాకెట్ బ్రెడ్ని రౌండ్ పార్ట్ మొత్తం రిమూవ్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కాసేపు సన్లైట్లో ఉంచాలి. తర్వాత ఒక బౌల్లో half litre full fat milk వేసి బాయిల్ చేసుకోవాలి. ఇలా సైడ్స్ ఏర్పడుతున్న మీగడ పాలలోకి అనుకుంటూ చిక్కపడేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కాజు బాదంని యాడ్ చేసి కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. తర్వాత ఒక ప్యాన్లో నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. నేనైతే నెయ్యి వేసాను, మీకు కావాలంటే మీరు ఆయిల్ కూడా రీప్లేస్ చేసుకోవచ్చు. నెయ్యి ఫ్లేవర్తో డబల్ కా మీఠా సూపర్ టేస్టీగా ఉంటుందండి. నెయ్యి హీట్ అయ్యాక కొన్ని కాజు బాదం వేసి వేయించి పక్కన ఉంచాలి. తర్వాత కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్లోకి వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్ పీసెస్ని వేసి డీప్ ఫ్రై చేసి ఉంచాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు షుగర్, కొన్ని వాటర్ యాడ్ చేసి చక్కెర అంతా కరిగేంత వరకు కలుపుతూ తీగ పాకం వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా వేళ్ళ మధ్యలో తీగలాగా వస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వెంటనే పాకంలో డీప్ ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్, బాయిల్ చేసుకున్న పాలు, అలాగే ఫ్రై చేసుకున్న కాజు అండ్ బాదం వేసి పాకం అంతా బ్రెడ్ పీసెస్కి పట్టేలా నిదానంగా మిక్స్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు కోవా యాడ్ చేసుకోవాలని ఉంటే కోవా కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను యాడ్ చేయట్లేదు. డబల్ కా మీఠా చల్లారాక ఇంకాస్త గట్టి పడుతుంది కాబట్టి ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేస్తే టెక్స్చర్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా మా స్టైల్లో డబల్ కా మీఠాని మీరు ట్రై చేస్తే జన్మలో మీరు ఈ టేస్ట్ని మర్చిపోలేరు, అంత బాగుంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి.
మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. ఈ రెసిపీ పిక్ని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, కొలీగ్స్తో షేర్ చేసి మా రెసిపీస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching friends.